Hi viewers welcome to Vinayaka Fashions ఈ రోజు అయితే మీకోసం kurtis అయితే తీసుకొచ్చానండి కుర్తీస్లో కూడా మీకు embroidery kurtis వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి మీరు డైలీ ఆఫీస్ వేర్కే కానివ్వండి చిన్న చిన్న అకేషన్ వైజ్కే వేసుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా చాలా బాగున్నాయి సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి సో మీరు కనుక మా ఛానల్ ఇప్పుడే చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఓకే అండి ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ వచ్చేసి థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ టూ బస్ట్ సైజ్ వరకు ఉన్నాయండి అంటే ఆ, మీకు సైజ్ చెప్పకుండా ఇలా మెజర్మెంట్స్ చెప్తున్నారు అంటున్నారు సో ఒక్కొక్క బ్రాండ్లో మెజర్మెంట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి సో అందుకే నేను వచ్చేసి మీకు మెజర్మెంట్ అయితే క్లియర్గా చెప్తున్నాను యాక్చువల్లీ ఇవి వచ్చేసి M L XL double XL but ఏంటంటే బస్ట్ సైజ్ మాత్రం thirty six thirty eight forty and forty two bust size మాత్రం ఉన్నాయి ఇందులో సో మిస్ అవ్వకుండా నేను క్లియర్గా చెప్తూ ఉంటాను మీరు వింటూ చూడండి ఏంటంటే సైజెస్ అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మీరు క్లియర్గా చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది సో ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుందండి మీకు సెంటర్లో కూడా కంప్లీట్గా ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం సైడ్కి ఇట్లా టూ సైడ్స్ కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుంది రియాన్ క్లాత్ అండి ప్యూర్ రియాన్ క్లాత్ చాలా అంటే చాలా బాగుంది మంచి డార్క్ ఎల్లో కలర్ దీంట్లో వచ్చేసి మీకు ఎల్ ఎక్స్ఎల్ టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి అండ్ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అది కూడా చూపిస్తాను ఎల్ ఎక్స్ఎల్ అంటే మీకు thirty eight and forty bust size అయితే అవైలబుల్ ఉన్నాయండి అందులో వచ్చేసి సో ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్ అండి బ్లూ వచ్చి గ్రీన్ కలర్ అండి ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది same design with embroidery design వస్తుంది సేమ్ డిజైన్ బ్యాక్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఉంటుంది హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి దీంట్లో ఇంకొక టూ కలర్స్ వచ్చేసి పింక్ అండి pink and black dark pink అండి ఇది వచ్చేసి dark pink colour and one more colour వచ్చేసి బ్లాక్ చాలా అంటే చాలా బాగున్నాయండి మీకు రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఆ, ఇవి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి five hundred only five hundred అండి అయితే చూద్దామండి ఇది వచ్చేసి పింక్ కలర్ మామూలుగా ఇప్పుడు ఇది చాలా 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 ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ అనమాట కుర్తీస్లో కానివ్వండి త్రీ పీస్ సెట్స్లో కానివ్వండి అండ్ ఫ్రాక్ మోడల్స్లో ఇలా త్రీ టైప్స్ అయితే వస్తున్నాయి ఇవైతే బాగా అంటే బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇదైతే చందేరి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది విత్ లైనింగ్ అయితే వస్తుంది డార్క్ పింక్ కలర్ పైన మీకు ఇట్లా వచ్చేసి డిజైన్ అయితే వస్తుందండి గోల్డ్ కలర్ అండ్ ఇట్లా మొత్తం కూడా డిజైన్ వస్తుంది సెంటర్లో వచ్చేసి బటన్స్ వస్తాయి దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి సైజెస్ అయితే థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ టూ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి నెక్స్ట్ ఇంకొక కలర్స్ కలర్స్ వచ్చేసి ఎల్లో అండి ఇది వచ్చేసి మంచి డార్క్ ఎల్లో కలర్ నేను ఇది నిన్న వీడియోలో ఇన్స్టా వీడియోలో కూడా అప్లోడ్ చేశాను కావాలంటే మీరు అక్కడ కూడా చెక్ చేయొచ్చు అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి లావెండర్ కలర్ చాలా అంటే చాలా బాగున్నాయి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అందులో వచ్చేసి నెక్స్ట్ వన్ మోర్ పీస్ అండి స్కై బ్లూ కలర్ అండి ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ పైన మొత్తం కూడా సెంటర్లో వచ్చేసి మీకు mirror work and bead work అయితే ఇచ్చారు అండ్ సైడ్ మొత్తం ఇక్కడ మిగతా డిజైన్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ అండి thread embroidery design half white cream colour దాంతో embroidery design అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ కి కూడా కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇవన్నీ కూడా మోస్ట్లీ అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కుర్తీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఇదైతే ఇక్కత్ డిజైన్ వచ్చేసి రియాన్ క్లాత్ వస్తుంది. సెంటర్లో వచ్చేసి మీకు mirror work and embroidery design అయితే వస్తుంది. కంప్లీట్ గా ఇట్లా ఇక్కత్ వర్క్ వస్తుంది. సైజెస్ మాత్రం ఎస్ నుంచి ఎక్సెల్ సైజ్ అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మీకు మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తాయండి. ఇది మస్లిన్ సిల్క్ కాదు, కొంచెం బ్రాసో క్లాత్ లాగా అయితే ఉంది. కాటన్ మిక్స్ అయితే వచ్చింది. చాలా బాగుంది. వెయిట్ కూడా మంచిగా లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి. చిల్లీ బ్రాండ్ kurtis అండి ఇవి వచ్చేసి మీకు మధ్యలో వచ్చేసి ఇట్లా embroidery sorry embroidery with mirror work అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది మళ్ళీ మీకు నార్మల్ గా సెల్ఫ్ డిజైనే కాకుండా మళ్ళీ చిన్నగా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ కూడా ఇచ్చారండి. చాలా నీట్ గా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ గా ఉంది. లెంత్ కూడా ఇది అప్ టు ఫార్టీ ఫైవ్ వరకు లెంత్ అయితే ఉందండి. అప్ టు ఫార్టీ ఫైవ్ వరకు లెంత్ అయితే ఉంది. కొంచెం లెంతీగా టాప్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు. పెద్ద సింక్ అయ్యే ఫ్యాబ్రిక్స్ కూడా కావండి. ఫార్టీ ఫైవ్ లెంత్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ అండి. Pink and half white colour combination లో మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో టాప్. ఇది కూడా యూనిక్ గా నీట్ గా ఉంది. దీన్ని మంచి గోల్డ్ కలర్ దుపట్టాతో పేరప్ చేస్తే చాలా సూపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి embroidery kurtis అండి. ఇవన్నీ కూడా చిల్లీ బ్రాండ్ లోనే మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మీకు ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవి కూడా. మీకు ఇవి కూడా చూడండి, లెంత్ అయితే చూడండి, ఫార్టీ ఫైవ్ లెంత్ అయితే ఉందండి. చాలా లాంగ్ అయితే ఉంది ఇది. ఫార్టీ ఫైవ్ లెంత్ అయితే ఉంటాయి kurtis. ఇవి వచ్చేసి ఇట్లా చూడండి, మంచి ఎంబ్రాయిడరీ డిజైన్ చూడండి, మొత్తం ఎంత నీట్గా ఇచ్చారో థ్రెడ్ వర్క్ తోటి కంప్లీట్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. మళ్ళీ చమ్కీ వర్క్ వస్తుంది. అది కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లో సూపర్ డూపర్ కలెక్షన్ అండి. సో మిస్ అవ్వకుండా అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి yellow and maroon colour combination అయితే వస్తుంది. సో సెంటర్లో వచ్చేసి ఇలా బటన్స్, కింద వచ్చేసి మళ్ళీ ఇట్లా ఫ్రిల్స్ ఇచ్చ స్లిట్ ఇచ్చారండి. కింద వచ్చేసి మీకు సైడ్ స్లిట్ ఉంటుంది, అలాగే సెంటర్లో మళ్ళీ కింద కూడా ఇట్లా స్లిట్ వస్తుంది. ఇది కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది చూడండి. థ్రెడ్ వర్క్ మొత్తం కూడా thread work, maroon and white కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది. ఇదైతే ఇంకా ఆసమ్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం హెవీగా ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు light weight raw silk fabric, మంచి డార్క్ మెజెంటా పింక్ కలర్ దానిపైన ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారు. ఇట్లా మల్టీ కలర్స్ తోటి ఎంబ్రాయిడరీ డిజైన్ విత్ చిన్న చిన్న పర్ల్స్ తోని కూడా డిజైన్ ఇచ్చారండి. చాలా అంటే చాలా యూనిక్గా చాలా బాగుందండి. దీంట్లో కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇవండి ఈరోజు kurtis కలెక్షన్స్ అయితే. ఇంకా ఇవి కాకుండా నార్మల్గా త్రీ పీస్ సెట్సే కానివ్వండి, నైటీసే కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.